అనువు కాని చోట అధికులమనరాదు, కొంచెం ముండుటెట్లా కొదవ కాదు అన్న పద్యాన్ని సరిగా అర్థం చేసుకున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ లోక్సభ ఎన్నికలను ఉద్దేశించి ఆచితూచి అడుగులు వేస్తున్నట్లు తెలుస్తా ఉంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలోని తాజా పరిస్థితులను బట్టి లోక్సభ ఎన్నికల కోసం సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. తాజాగా ఎర్రబెల్లి ఫామ్ హౌస్ లో జరిగినటువంటి కీలక సమావేశం మాజీ సీఎం కేసీఆర్ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో పరాజయం పాలైనటువంటి తర్వాత కేసీఆర్ దేశ రాజకీయాలపైన ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో ఫోకస్ పెట్టొద్దని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే లోక్సభ ఎన్నికలకు తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే పరిమితం కావాలని కేసీఆర్ భావిస్తున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల ఓటమి పాలు కావడం, కేంద్రంలోని బీజేపీ అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవంతో విపరీతమైనటువంటి మైలేజీని దక్కించుకోవడం, మరోవైపు రాహుల్ గాంధీ సాగిస్తున్నటువంటి యాత్ర, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ దూకుడు తదితర అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్నటువంటి కేసీఆర్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో దేశ రాజకీయాలపై దృష్టి పెట్టడం అంత మంచిది కాదని భావిస్తున్నారని తెలుస్తా ఉంది. ఇక ఇంట గెలిచి రచ్చ గెలవాలని ఆలోచనతో ఉన్నటువంటి కేసీఆర్ ఇందులో భాగంగానే 16 సీట్లు అంటే ఎంఐఎంకు ఒకటి, ఒక పార్లమెంటు స్థానాల్లో కనీసం 12 నుంచి 15 స్థానాల్లో విజయం దక్కించుకునేలా ఫోకస్ చేయనున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ పుంజుకుంటున్నటువంటి నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రెండు పార్టీలను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కేసీఆర్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తా ఉంది. ఈసారి ఎన్నికల్లో అత్యధిక స్థానాలను సాధించాలని అధికార కాంగ్రెస్ వ్యూహాలను సిద్ధం చేస్తా ఉంది ఇప్పటికే. దీంతో లోక్సభ ఎన్నికల్లో కూడా brs party అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించలేకపోతే భవిష్యత్తు ఇబ్బందికరంగా ఉంటుంది అనే భావనతో కేసీఆర్ ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఈ క్రమంలోనే లోక్సభ ఎన్నికలకు తెలంగాణకు మాత్రమే పరిమితం కావాలని నిర్ణయం తీసుకున్నారు కీలకంగా. ఈ పరిస్థితుల నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లో బలమైనటువంటి అభ్యర్థులను బరిలోకి దింపి ఈ ఎన్నికల్లో మరిన్ని సీట్లను గెలుచుకోవాలనేది ఆ కేసీఆర్ యొక్క వ్యూహంగా కనిపిస్తా ఉంది. అందుకే దేశవ్యాప్తంగా ఉన్నప్పటికీ, దేశవ్యాప్తంగా పార్టీని నిర్మాణం చేసినప్పటికీ ఏ దేశంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా పోటీ చేయకుండా ఒక తెలంగాణ వరకే పరిమితమై ఇక్కడ మరిన్ని సీట్లను గెలుచుకోవాలనే వ్యూహంతో కేసీఆర్ ఉన్నట్లు తెలుస్తా ఉంది.
అందులో భాగంగానే ఆయన తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇంకా 1-2 రోజులలో ఆయన ప్రజల్లోకి వచ్చి ప్రజా సమస్యలపైన దృష్టి సారించడానికి సిద్ధపడుతున్నట్టు తెలుస్తా ఉంది. తెలంగాణ పక్షాన బీఆర్ఎస్ఏ నిలబడుతుంది అనే అంశాన్ని ఆయన తీసుకొచ్చి ప్రజలకు పోవాలని ఆలోచనతో ముందుకు వెళ్లి రానున్నటువంటి లోక్సభ ఎన్నికలకు వ్యూహాన్ని పన్నుతున్నట్టు తెలుస్తుంది. బలమైనటువంటి నేతలను, ప్రజాభిమోదం పొందినటువంటి వారిని బరిలోకి దింపాలనే ఆలోచన వ్యూహాన్ని ఆయన రచిస్తున్నట్టు తెలుస్తుంది.